అందరికీ నమస్తేనుల్లా, welcome to saaf seeda muchata. ఊరందరిది ఓదారైతే ఉలిపి కట్టదే ఓదారన్నట్టు జనాలంతా నీళ్ళు వస్తలేవని కరెంటు చక్కగా ఉంటలేదని మొరబెట్టుకుంటా అంటే ఇగో ఈ mancherial కాడ ఓ పనిమంతుడు ఏమని ఆఫీసర్లకు గోసెల పోసుకుంటో చూస్తే ముక్కు మీద ఏలేసుకుంటారు. ముందు చూసుకునేటోళ్ళను ముందు చూపున్నోళ్ళు అంటారు, ముందు గురించి ఆలోచించేటోళ్ళను ముందు చూపున్నోళ్ళు అంటారు. అగో గసంటి ముందు చూపు మెండుగున్నది గీ తమ్ముని తానా. గీ తమ్ముడు తాగుబోతుల సంక్షేమ సంఘం ప్రెసిడెంట్ అట. అదోటి ఉన్నదని గీ తమ్ముని చూసినాకనే తెలిసింది. mancherial జిల్లాల కింగ్ ఫిషర్ లైట్ బీర్లు అసలే కానొస్తలేవట. స్ట్రాంగ్ బీర్లు తాగుతా కడపంతా ఖరాబ్ అవుతుందట. మంట నెత్తినొప్పచ్చి బేజారు బేకారు అవుతుండట. అందుకే మా యందు దయుంచి వైన్ షాపుల్లా బార్లల్లా కేఎఫ్ లైట్ బీర్లు అందుబాటులో ఉంచగలరని మా యొక్క ప్రార్థన అనుకుంటా జిల్లా ఎక్సైజ్ ఆఫీసర్కు పెద్ద అర్జీనే పెట్టుకుండు.
ఈ తాగుబోతు సంక్షేమ సంఘం అధ్యక్షుడిగా నేను ముందు అడిగేసిన. బట్ ఏంటంటే కేఎఫ్ లైట్ బియర్స్ అనేది దొరకడం లేదు. గత 13 రోజుల నుంచి చాలా ఇబ్బందిగా పడుతున్నాం. ఎందుకంటే 18 రోజుల్లోనే తెలంగాణ ప్రభుత్వానికి 670 కోట్లు ఆదాయం అనేది జరగడం చాలా మంచి ఒక కృషిగా మేము ముందుకు నడిపించాము, ఆదాయం తెప్పించాము. బట్ ఈరోజు అసలు లైట్ బీర్స్ అనేది బార్లో కానీ వైన్స్లో కానీ ఎక్కడ దొరకడం లేదు. సో నాకు తాగుబోతులు కానీ ఎక్కడ కానీ చిన్నోళ్ళు కానీ పెద్దలు కానీ అసలు కొంచెం ఇది ఎండ బాగా కొడుతుందని చెప్పి తాగుదామని చెప్పేసి అని లైట్ బీర్ తాగితే కొంచెం మత్తు 30 మినిట్స్లో 1 అవర్లో దిగిపోవడం ద్వారా మా పనులు మేము చేసుకుంటామని చెప్పేసి.
చూడుర్రి ఎంత మంచోడు ఉన్నాడో తమ్ముడు. అలా ఒక్క mancherial జిల్లాలనే కాదు, చుట్టుముట్టు జగిత్యాల, పెద్దపల్లి, భూపాలపల్లి జిల్లాల్లో కూడా అసలే దొరుకుతలేదు. ఆడ కూడా దొరికేటట్టు అర్జీని పెట్టిండంటే తానే కాదు తన లెక్క ఏ తాగుబోతు కూడా ఇబ్బంది పడొద్దన్న తమ్ముని మంచి మనసు చూస్తుంటే ముచ్చటేస్తుంది. ఆల్ తాగుబోతులంతా తమ్ముని జాడ దొరకబట్టి కేఎఫ్ లైట్ బీర్లతోటి సన్మానం చేయాలి. ఈ రోజుల్లో ఒక తాగుబోతోని గురించి ఇంకో తాగుబోతోడు మాత్రమే ఆలోచిస్తాడన్న మంచి సందేశాన్ని ఇచ్చిండు తమ్ముడు. ఏమంటారు?